మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీ సాధించడంతో కావలిపట్టణంలో బీజేపీ నేతలు సంబరాలు చేసుకోవడం జరిగింది. బీజేపీ పట్టణ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం ఆధ్వర్యంలో కావలిలోని శివాజీ సెంటర్లో బీజేపీ నేతలు టపాకాయలు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు కందుకూరి వెంకట సత్యనారాయణ, కుట్టుబోయిన బ్రహ్మానందం, సిబిసి సత్యం, అమరా వెంకట సుబ్బారావు, మాల్యాద్రి తదితరులు మాట్లాడుతూ మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ విజయం ముందే ఊహించిందని వివరించారు. దేశం అన్ని రంగాల్లో ముందుకు పోవాలంటే బీజేపీ పార్టీకే సాధ్యమని వివరించారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీతో పాటు రాష్ట్రంలో పురంధేశ్వరి నాయకత్వంలో బీజేపీ పార్టీ మరిన్ని విజయాలు సాధిస్తుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కిరణ్ కుమార్, సవీంద్ర, వెంకటేశ్వర్లు, రమణారెడ్డితో పాటు పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం.
ఈరోజు ఇటీవల మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక ఓట్ల మెజార్టీతో అత్యధిక సీట్లు సంపాదించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చరిష్మా యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా గుర్తింపు పొందిన ఘట్టం మనం అందరం చూసాం. ఈరోజు జరిగిన ఎన్నికల్లో, ఈరోజు జరిగిన పోలింగు ఎన్నికల్లో, ఈరోజు కౌంటింగ్లో మహారాష్ట్రలో అత్యధిక ఓట్లు సీట్లు సంపాదించడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో విజయోత్సవాలు జరుపుకుంటూ అందరము స్వీట్లు పంపిణీ, మిఠాయిలు పంపిణీ చేసుకుంటూ ఉత్సాహంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మహారాష్ట్రలో విజయటంకా మోగించిన ఎన్డీఏ కూటమికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ శుభ సందర్భంగా ఈరోజు మా కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో అందరం ఇక్కడ శివాజీ సెంటర్లో గుమికూడి ఆనందోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది.
భారతదేశం ఈరోజు ఆర్థికంగా బ్రహ్మాండంగా బలపడుతున్న దశలో ఈరోజు ప్రపంచ దేశంలో నెలకొన్న పరిస్థితులలో థర్డ్ థర్డ్ వరల్డ్ వార్ వచ్చే సూచనలు కనబడుతున్న ఈ నేపథ్యంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచ దేశాలు చాలా సాహిత్య సాన్నిహిత్యంగా మెలుగుతూ నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకుంటూ ఈరోజు ముందుకు నడుస్తున్న తరుణంలో ఈరోజు మహారాష్ట్రలో విజయడంకా మోగించిన మన కూటమికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన తెలుగు వారు ఎంతో మంది మహారాష్ట్ర బార్డర్లో ఉన్నారు. వాళ్ళందరినీ ఈ మధ్యకాలంలో ఎంక్వైరీ చేస్తే అందరూ ఏకముక్త కంఠంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వం కావాలి, అదే భారతదేశానికి తొలి విజయం అని చెప్తున్నారు. ఇది ఎంతో శుభదినంగా భావిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మహారాష్ట్రలో జరిగిన ఎలక్షన్లలో ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లు సాధించి ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుంది.
అధ్యక్షుడు చెప్తాడు, అధ్యక్షుడు
దీనికి కారణము మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పరిపాలనే. గతంలో అరవై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం స్కాములతోటి మిగతా అన్నిటితో ఫెయిల్ అయిపోయింది. అదే నరేంద్ర మోడీ గారు వచ్చిన రోజు నుంచి ఈరోజు ప్రపంచంలోనే గొప్ప ఉన్నతమైన స్థానాన్ని సాధించి ఈరోజు జరుగుతున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా వారు వాళ్ళ ఇరువురు కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని పెద్దరికంగా గౌరవించి వాళ్ళు ఆ యుద్ధం యుద్ధానికి సంబంధించి కూడా సంధి చేయాలని కోరుతున్నారు.
హర్యానాలో హ్యాట్రిక్ విజయం సాధించాము. అలాగే ఎలక్షన్ ముందు ఈ సోకాల్డ్ పత్రికల పత్రికా కమ్యూనిస్ట్ పత్రికలు కానీ ఇవన్నీ కూడా ఒక ఫేక్ ప్రచారం క్రియేట్ చేస్తారు. బీజేపీ పని అయిపోయింది, అక్కడ బీజేపీ గెలవదు, ఈ విధమైన ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఆ వాతావరణాన్ని కూడా అధిగమించి ఈరోజు మహారాష్ట్రలో భారీ ఎత్తున విజయం సాధించడం జరిగింది. ఇటువంటి ఇటువంటి విజయాలు దేశంలో ఇంకా సాధించుకుంటూ పార్టీ ముందుకెళ్తుందని ఆశిస్తూ ముగిస్తున్నాను.
అదే అభ్యంతరం లేదు, నువ్వు మాట్లాడేది. ఈరోజు భారతీయ జనతా పార్టీ మహారాష్ట్రలో ఒక చారిత్రాత్మకమైన ఘన విజయం సాధించింది. ఇది కేవలం భారతీయ జనతా పార్టీ ఘన విజయం కాదు, ఇది భారతదేశ ప్రజల యొక్క ఘన విజయంగా మనం అందరం కూడా భావిస్తున్నాం. కారణం, ఈ భారతదేశంలో ఫైనాన్స్ ఇంటర్నేషనల్ సిటీ ఏదంటే ముంబై. మహారాష్ట్ర రాజధాని ముంబై ఒక ఫైనాన్స్ ఇంటర్నేషనల్ సిటీ. అలాంటిది ఇక్కడ చక్కటి ప్రభుత్వ పనితీరు ఉండాలి, సిద్ధాంతపరమైన వ్యక్తులు ఆ యొక్క రాష్ట్రాన్ని పరిపాలించాలి, అభివృద్ధికి పీట వేస్తూ అవినీతిని దూరం చేస్తూ ఈ యొక్క ప్రజలకి ఈ యొక్క పరిపాలన అందించాలి. అదేవిధంగా ఈరోజు పదో స్థానంలో రెండు వేల పద్నాలుగు భారతీయ జనతా పార్టీ అధికారానికి వచ్చే సమయానికి మన యొక్క ఆర్థిక పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా పదో స్థానంలో ఉంది. దాన్ని ఈరోజు ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రధానమంత్రిగా భారతీయ జనతా పార్టీ ఐదో స్థానాన్ని తీసుకెళ్ళింది. ఐదో స్థానం నుంచి మూడో స్థానం తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఈ యొక్క ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహారు ఇలాంటి పెద్ద రాష్ట్రాలు చాలా అవసరం భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఆర్థికపరమైన సిద్ధాంతాన్ని అక్కడ ఇంప్లిమెంట్ చేస్తేనే ఈ యొక్క ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి వెళ్తుంది. ఆ విధంగా ప్రజలందరికీ కూడా ఆ విషయాలు చెప్పి అక్కడ ప్రజల యొక్క మనసును ఆ మమైకం చేసి ఈరోజు ఘన విజయం సాధించాం. ఇది చిన్న విషయం కాదు. ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ కూటమి ఏదైతే ఉందో అక్కడ ఓడిపోయే పరిస్థితి ఉందని చాలామంది అనేక రకాలుగా పుకార్లు చేశారు. కానీ అలాంటి వాటిని కూడా అధిగమించి ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు, ప్రపంచంలో ఏ ప్రధానమంత్రి పద్దెనిమిది గంటలు పనిచేసే ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క నరేంద్ర మోడీ గారిని ప్రజలందరూ ఒప్పుకుంటున్నారు. ఒక్క నరేంద్ర మోడీ గారు కాదు, అలాంటి వ్యక్తులు వందల మంది ఈరోజు భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నారు. సిద్ధాంతపరంగా అభివృద్ధిని ఆధారం చేసుకొని కావల్లో కూడా అదే విధంగా మేమంతా కూడా కలిసి పనిచేస్తున్నాం. అలాంటి పార్టీ రాష్ట్రీయ స్వయం సేవక్ తయారు చేసిన భారతీయ జనతా పార్టీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ దేశభక్తులు, దేశభక్తితో దేశ అభివృద్ధిని ఆధారం చేసుకుని ముందుకెళ్లాలనే ఆకాంక్ష ఈ రోజు ఉన్నందువల్లనే భారతీయ జనతా పార్టీ మొన్న జరిగిన హర్యానా ఎలక్షన్ కావచ్చు, ఈరోజు జరిగిన మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలపైన కావచ్చు, ఎక్కడైనా సరే ఘన విజయం సాధిస్తుంది.